హలో, నేను మీ సిఎస్ రావు. నిజమైనటువంటి గెలుపు ఫెయిర్నెస్గా పోరాడినప్పుడే ఉంటుంది. అలా కాకుండా కుట్ర కోణంతో గెలుపు అనేది శాశ్వతం కాదు, అశాశ్వతమైనటువంటి గెలుపు. రాజకీయాలు కానీ లేదా ఇతర రంగాలు కానీ పోటీ ఉన్నప్పుడు ఖచ్చితంగా హెల్దీ కాంపిటీషన్లోని గెలిస్తేనే కిక్ ఉంటుంది. కానీ అన్హెల్దీ కాంపిటీషన్లో గెలిచినప్పుడు ఆ కిక్ ఉండదు. బాగా చదివి కష్టపడి ఎగ్జామ్ రాసి ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతానో లేదా డిస్టెన్షన్లో పాస్ అవుతానో అప్పుడు ఉండేటువంటి ఆనందం వేరు. కాపీలు కొట్టి డిస్టెన్షన్లో పాస్ అయితే అప్పుడు ఉండేటువంటి ఆనందం అశాశ్వతం, శాశ్వతంగా నిలబడదు. జీవితాంతం నిలబడేది ఫెయిర్ గేమ్ ఆడితేనే. అమరావతి విషయంలో ఫెయిర్ గేమ్ నడుస్తుందా అనేటువంటి ఒక ప్రశ్న వేసుకుంటే కనుక, అమరావతి రాజధాని దాని మీద నడిచినటువంటి రాజకీయం గత దశాబ్ద కాలంగా రివ్యూ చేసుకుంటే క్లుప్తంగా అమరావతి రాజధాని శంకుస్థాపనకు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నట్టు తెలంగాణ నుంచి కేసీఆర్ గారు వెళ్ళారు. అంగరంగ వైభవంగా 2016లో శంకుస్థాపన జరిగింది. సీన్ కట్ చేస్తే అమరావతిని కూల్చేసేటువంటి ప్రయత్నం ఆ రోజు నుంచే ప్రారంభమైంది అనేది ఆలస్యంగా వెలుగు చూసింది. దానికి కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 2019 వరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. అప్పుడే ఆయన పరుగులు పెట్టించాడు అభివృద్ధిని. ఎట్ the same time 2014 నుంచి 2018 వరకు కేసీఆర్ గారు తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి విజన్ కానీ, ఆయన బ్రాండ్ కానీ, ఆయన కార్పొరేట్ సంస్థలతో చేసేటువంటి లైజనింగ్ కానీ, రాజకీయపరమైన వ్యూహాలు కానీ, ఇవన్నీ తెలిసినటువంటి నేత ఎవరైనా ఉన్నారంటే కేసీఆర్ గారే. ఆ రోజున ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి తెలంగాణ కంటే ముందుంది. తెలంగాణలో ప్రత్యేకించి హైదరాబాద్లో ఉండేటువంటి చాలా కంపెనీలు టీఆర్ నెంబర్ని అక్కడ మార్చుకున్నాయి, టిన్ నెంబర్ని అక్కడ మార్చుకున్నాయి. రిటర్న్స్ వేసేటువంటి ప్రక్రియ కూడా అక్కడి నుంచే స్టార్ట్ అయ్యింది. దీన్ని గమనించినటువంటి కేసీఆర్ ఎలా ఛేదించాలి అనేటువంటి ఆలోచన బహుశా చేసి ఉండొచ్చు. మరొక అంశం ఏంటంటే శంషాబాద్ ఎయిర్పోర్టుకు సంబంధించి ఎయిర్ ఫ్రీక్వెన్సీ తగ్గిపోయింది. డైరెక్ట్గా అమరావతి నుంచి అమెరికాకి విమానం వేసేటువంటి పరిస్థితి ఆ రోజు కనిపించింది. ఇవన్నీ గమనించిన తర్వాత చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం తెలంగాణ లేదంటే టీఆర్ఎస్ పాలన ప్రజారంజకం ఉండదు అని భావించి ఉంటారు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అందుకే 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయడానికి సర్వశక్తులు ఒడ్డారు కేసీఆర్ గారు.
అటు సామాజికంగా కొంతమంది లీడర్లు అక్కడ పంపించారు ఆంధ్రప్రదేశ్కి, ఆర్థికంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆదుకున్నారు, రాజకీయంగా ఎత్తుగడలన్నీ వేసి చంద్రబాబు నాయుడు గారిని 2019 ఎన్నికల్లో ఓడించగలిగారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఆంధ్రప్రదేశ్ సీఎంగా చేయగలిగారు కేసీఆర్. ఇక అక్కడి నుంచి తెలంగాణ గ్రాఫు, కేసీఆర్ గారి గ్రాఫు పెరిగింది, ఆంధ్రప్రదేశ్ కుప్పకూలిపోయింది, అమరావతి ప్రాజెక్ట్ క్లోజ్ అయిపోయింది. ఈ విషయాన్ని నేను చెప్పడం కాదు, అసెంబ్లీ వేదికగా కేసీఆర్ గారు, హరీష్ గారు, కేటీఆర్ గారు, కవిత వీళ్ళందరూ అమరావతి ప్రాజెక్ట్ కూలిపోయింది, ఇక నా తెలంగాణదే అభివృద్ధి అనేటువంటి విషయాన్ని వాళ్ళు అసెంబ్లీ బయట, అసెంబ్లీ లోపల చెప్పారు. అంతేకాదు, డబుల్ రోడ్డు ఉంటే తెలంగాణ, సింగిల్ రోడ్డు ఉంటే ఆంధ్ర, అంధకారం ఉంటే ఆంధ్ర, వెలుగు ఉంటే తెలంగాణ, గోతులు ఉంటే ఆంధ్ర, గోతులు లేకుండా మెరిసే రోడ్డు ఉంటే తెలంగాణ. ఇలాంటి ప్రచారాన్ని కల్వకుంట్ల ఫ్యామిలీలో ఉండేటువంటి వాళ్ళు చేశారు. 2019 నుంచి 2024 వరకు వాళ్ళు చేసినటువంటి కామెంట్స్ అవి. అంటే దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది? అన్ఫెయిర్ పాలిటిక్స్కి కేసీఆర్ గారు, కల్వకుంట్ల ఫ్యామిలీ తెరలేపారు. దానికి కారణం ఏంటి? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఆంధ్రప్రదేశ్లో కాంపిటీషన్లో తట్టుకోలేము అనేటువంటి ఒపీనియన్ కల్వకుంట్ల ఫ్యామిలీకి ఉంది అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అనేక మంది భావిస్తూ ఉంటారు. దానికి బలం చేకూరేలా చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు భలే సినిమా చూపించావు బ్రో అంటూ జగన్మోహన్ రెడ్డి గారికి కితాబ్ పలుకుతూ కేటీఆర్ గారు ట్వీట్ చేయటం, ఇవన్నీ మనం చూసాం. అయితే సీన్ కట్ చేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు 2024 ఎన్నికలకు వచ్చేటప్పుడు తెలుసుకున్నారు అసలు ఏం జరిగింది అని. అమరావతి మీద ఇంత పెద్ద ఎత్తున కుట్ర ఎందుకు జరిగింది, ఆంధ్రప్రదేశ్కి అసలు రాజధాని లేకుండా ఎందుకు చేశారు, దీని వెనుక ఉన్నటువంటి రాజకీయ కుట్ర ఏందని చెప్పి బాగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, ఆంధ్రప్రదేశ్ ఓటర్లకు అర్థమైంది. అందుకే 2024 ఎన్నికల్లో కేసీఆర్ సపోర్ట్ చేసినా, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని చెప్పి ప్రచారం చేసినా ఆంధ్రప్రదేశ్ ప్రజలు వినలేదు. కల్వకుంట్ల ఫ్యామిలీ మొత్తం జగన్మోహన్ రెడ్డి రెండోసారి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారని చెప్పి ప్రచారం చేశారు 2024 ఎన్నికలకు ముందు. బట్ ఆంధ్రప్రదేశ్ ఓటర్లు మరోసారి మోసపోవడానికి సిద్ధంగా లేరు. అందుకే జగన్మోహన్ రెడ్డిని కేవలం 11 స్థానాలకు పరిమితం చేసి జగన్మోహన్ రెడ్డిని ప్రతిపక్ష హోదా కూడా లేకుండా కిందకి దించేశారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. 2024లో ఆయన ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అమరావతి ప్రాజెక్టు మళ్ళీ రీవర్క్ అవుతుంది. పునర్నిర్మాణం జరపడానికి ఆయన సిద్ధమయ్యారు. 60,000 కోట్ల రూపాయలతోటి అమరావతిలో శరవేగంగా పనులు జరుగుతున్నాయి. దీన్ని గమనించినటువంటి ప్రస్తుత ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండేటువంటి కొంతమంది, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి అభిమానులు, అమరావతి అనేది రాజధానికి పనికిరాదు, అమరావతిలో పెట్టుబడులే రావట్లేదు, అమరావతి వైపు అసలు చూడలేదు పారిశ్రామికవేత్తలు, చూస్తే హైదరాబాదు లేదా బెంగళూరు లేదా చెన్నై లేదా ఢిల్లీ, కానీ అమరావతి వైపు ఎవరు వెళ్ళట్లేదు అనేటువంటి ప్రచారానికి తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు సరికొత్త నినాదాన్ని అందుకున్నారు. ఎవరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అని అంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా గెలిచారు. రాజకీయ ఆరంగేట్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జరిగింది 2014 ఎన్నికల్లో. ఆ తర్వాత టీఆర్ఎస్ పార్టీకి మారారు, కేసీఆర్ తోటి విభేదించారు, కొన్ని రోజుల పాటు రాజకీయంగా స్తబ్దుగా ఉన్నారు. 2023 ఎన్నికలు వచ్చేటప్పటికి కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీలో కీలక నేతగా ఉన్నారు ఆయన. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి కనుసన్నల్లో జరిగినటువంటి రాజకీయ అడుగులు అనేది కూడా ప్రచారం ఉంది. అసలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండడానికి ఇష్టం లేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణలో ప్రభుత్వాన్ని పడగొట్టడానికి క్యాబినెట్లో ఉండేటువంటి కొందరు మంత్రుల ద్వారా ప్రయత్నం చేస్తున్నారనే ప్రచారం జరిగింది. ఆ ప్రచారంలో వినిపించినటువంటి పేరు కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిది. సో ఇప్పుడు అమరావతి శరవేగంగా అభివృద్ధి బాటలు వేసుకుంటున్నటువంటి క్రమంలో, టెండర్లు ఫైనల్ అయినటువంటి క్రమంలో డిసెంబర్ చివరి వారం నుంచి మరింత శరవేగంగా క్షేత్రస్థాయిలో దూసుకుపోతున్నటువంటి క్రమంలో పెట్టుబడిదారులు వస్తూ ఉన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒప్పందాలు కుదిరినాయి, అలాగే టీసీఎస్ వచ్చింది, అలాగే హెచ్పిసిఎల్, బీపీసీఎల్ లాంటివి వస్తూ ఉన్నాయి, గూగుల్ లాంటివి వస్తూ ఉన్నాయి విశాఖపట్నానికి, అమరావతిలో యూనివర్సిటీలు వస్తున్నాయి. శరవేగంగా ఒప్పందాలు జరుగుతున్నటువంటి క్రమంలో డ్రోన్ ప్రయోగాలు, అక్కడ డ్రోన్కు సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ జరుగుతున్నటువంటి క్రమంలో సాంకేతికమైనటువంటి హబ్ వరల్డ్ మొత్తానికి అమరావతి అవుతుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేస్తున్నటువంటి క్రమంలో ఆయన బ్రాండ్ నేపథ్యంలో అనేక మంది పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నారు. ఇలాంటి క్రమంలో ఒక బాంబు పేల్చారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. మునిగిపోయేటువంటి రాజధాని అమరావతి కాబట్టి అక్కడికి పెట్టుబడిదారులు ఎవరు వెళ్ళరు అనేటువంటి ఒక ప్రచారానికి తెరలేపారు. ఏ రాజధాని మునిగిపోయింది ఇటీవల కాలంలో అని చెప్పి మనం లెక్కేసుకుంటే అమరావతి తప్ప భారతదేశంలో ఉండేటువంటి ప్రధానమైన రాజధానులు, ప్రత్యేకించి హైదరాబాద్ 2 సార్లు మునిగిపోయింది గత 10 సంవత్సరాల నుంచి. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మునిగిపోయింది, కార్లు కొట్టుకుపోయినాయి, మనుషులు మ్యాన్ హోల్స్లో పడి చనిపోయారు, సెల్లార్లోకి నీళ్లు వచ్చినాయి, అపార్ట్మెంట్లు మునిగిపోయినాయి, ఆహార పదార్థాలను హెలికాప్టర్ల ద్వారా అందించినటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. హైదరాబాద్ మునిగిపోయినటువంటి విజువల్స్ ఇవాళ కూడా యూట్యూబ్లో ఉన్నాయి. వరంగల్ మునిగిపోయినటువంటి దృశ్యాలు ఉన్నాయి, బెంగళూరు మునిగిపోయినటువంటి దృశ్యాలు ఉన్నాయి. ఇవన్నీ ఉంటే కానీ అమరావతిని టార్గెట్గా చేసుకొని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడటం అనేది అమరావతి మీద మరో కుట్రకు తెరలేస్తుంది. కేసీఆర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు కలిసి ఏదో ఒక కుట్ర చేయబోతున్నారు అనేటువంటి ప్రచారం జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మీద జగన్మోహన్ రెడ్డి గారి మనిషి అనేటువంటి ఒక మచ్చ ఉంది. అందుకే ఇప్పుడు అమరావతి మీద కుట్ర కోణం బయలుదేరింది అనేటువంటి ఒపీనియన్ కలుగుతుంది. వాస్తవంగా అమరావతి మీద జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు కలిసి కుట్ర పన్నారు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్ముతూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగిందని చెప్పి తొలి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఆ తర్వాత అది కమ్మ రాజధాని అని అన్నారు, కమ్మ రాజధాని అని చెప్పారు. అమరావతి కాదు కమరావతి అని. ఆ తర్వాత outer ring road, inner ring road అలైన్మెంట్స్లో ఏదో జరిగిందన్నారు, ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగిందన్నారు. వీటిలో ఏది ప్రూవ్ కాల. ఇప్పుడు మునిగిపోతుంది అమరావతి రాజధాని అని చెప్పి అంటున్నారు. ఇదే వర్షన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా వినిపిస్తుంది. ఆ పార్టీ వినిపించిన వర్షన్నే ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా వినిపిస్తున్నారు. సో వర్షాలు వస్తే మునిగిపోయే రాజధాని ఏదన్నా ఉందంటే చెన్నై మనం చూసాం ఇటీవల కాలంలో మునిగిపోయింది, హైదరాబాద్ రెండుసార్లు మునిగిపోయింది, నిన్నగాక మొన్న భూకంపం కూడా ఎక్కువ స్థాయిలో నమోదైంది, చెన్నై మునిగిపోయింది, బెంగళూరు మునిగిపోయింది. మరి ఇలాంటి సమయంలో అమరావతి సేఫా కాదా, దీని మీద ఎందుకు కుట్ర పడుతున్నారు అనే దాని మీద.